Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే చికెన్ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ అండ్ నేను మెజర్మెంట్స్తో చూపిస్తా చూడండి. ఇలా చేస్తేనైతే ఒక 6 మంత్స్ వరకు అయితే పచ్చడి పాడవకుండా కూడా ఉంటుంది. First of all boneless chicken తీసేసుకొని క్లీన్గా కడుక్కొని నేను సాల్ట్ అండ్ పసుపు వేసాను. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను, మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా కలపండి. నేనైతే యాక్చువల్గా కొన్ని డేస్ తినొచ్చు అని చేశాను. ఈ టేస్ట్ చాలా బాగుండి మాకైతే 6 మంత్స్ అంటే ఆగుతుంది అని తెలిసినా కూడా మేమైతే 2 డేస్లో కంప్లీట్ చేసాము. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంది. నేను అలా ఒక 15 మినిట్స్ మూత పెట్టి ఉంచాను. తర్వాత నేను ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, 3 అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, చాలా రోజులు ఆగుతుంది పచ్చడి. సో 15 మినిట్స్ మ్యాగ్నేట్ చేశాక ఇప్పుడు నేను గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేయకుండానే ఒకసారి మామూలు ఒక 4-5 మినిట్స్ కొంచెం వేంపండి, అంటే ఉడికేలాగా చూసుకోండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఆయిల్ తక్కువ పడుతుంది, ఆయిల్ ఎక్కువ వాడని వాళ్ళకు కూడా కొంచెం యూజ్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇందులో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ అంతా పోతుంది. ఒకవేళ మనం ఇలా చేస్తుంటే వాటర్ వచ్చినా వంపాలి అన్నమాట. సో ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక మరొక ప్యాన్ పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి ఒక స్పూన్ ధనియాలు వేసాను. మీరు మీ దగ్గర ఒకవేళ ధనియాలు లేకపోతే ఫైనల్గా మీరు ధనియా పౌడర్ వేసేసుకోండి. ఆ ధనియాలు వేగాక ఒక 2 చెక్కలు, 4 లవంగాలు వేసాను. ఇంకొక 4 యాలకులు వేసాను. వీటిని కొంచెం వేంపాలి. తర్వాత మెంతులు కొంచెం చేదు ఎక్కువ వస్తాయి ఎక్కువ వాడితే, సో నేను స్పూన్లో హాఫ్ వరకు మెంతులు వేసాను. తర్వాత జీలకర్ర కూడా వేసాను. ఆవాలు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వీటిని కొంచెం సిమ్లో ఉంచి వేంపాలి. సో వేంపాక మనం మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని కొంచెం చిటపటలు ఆడతాయి. అవి చేసేసాక నేను చూడండి ఆయిల్ కూడా చాలా తక్కువ పోస్తున్నాను. నేను ఒక బౌల్లో హాఫ్ వరకు పోసాను, మరి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. మళ్ళీ ఆయిల్ ఎక్కువ వాడినా కూడా హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే తక్కువ వేసుకున్నాను. మీరు ఇంకొంచెం వేసుకున్నా వేసుకోండి, టేస్ట్ అయితే సేమ్ అలానే ఉంటుంది. సో నేను అంటే ఒక 5 మినిట్స్ మామూలుగా ఉడికించిన ముక్కలను ఇందులో ఆయిల్లో వేంపుతున్నాను. చికెన్ వేగడానికి మాత్రం టైం పడుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మరీ ఇట్లా అంటే తింటే కొంచెం పైన బ్రౌనిష్ వచ్చి లోపల కొంచెం మెత్తగానే ఉండాలి. మొత్తం ఇట్లా కటకటలాడేలాగా తింటే గట్టిగా ఉండొద్దు, అలా టేస్ట్ ఉండదు. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చికెన్ని వేంపుతున్నాను. నాకు ఫైనల్గా అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. అంతే అండి. ఈ కన్సిస్టెన్సీ అంటే బ్రౌనిష్ రావాలి, లోపల కొంచెం అంటే మెత్తగా ఉండాలి. చూడండి, నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. నేను అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి సిమ్లో పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందాక మిక్సీ పట్టాను కదా, ఆ అల్లం వెల్లుల్లి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగంటుతుంది ఆయిల్, సో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక కారం అండ్ ఉప్పు వేసుకోవాలి. నేను చూపిస్తాను. మాకైతే చాలా నచ్చింది ఈ చికెన్ పచ్చడి. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో మీరు కూడా ట్రై చేయండి. నాకు అనిపించింది నేను హాఫ్ కేజీ చేశాను కదా, కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేస్తే బాగుండేమో అనిపించింది. ఎందుకంటే టేస్ట్ బాగుంది, త్వరగా అయిపోయింది. సో మీరు చేసినప్పుడు కూడా కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ చేసేసుకోండి. చూడండి, నేను ఆ వేంపిన ముక్కలను కూడా అందులో వేసేసి కలుపుతున్నాను. ఆల్రెడీ అవి వేగినవే కాబట్టి మరీ ఎక్కువసేపు వేగన అవసరం లేదు. చూడండి, నేను కొంచెం అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే దీనికి కలపాలి కాబట్టి ఒక 1 మినిట్ అలా కలిపాను. ఇప్పుడు నేను వేంపిన చెక్క ఉన్నవి కదా, అంటే మామూలుగా యాలకులు, లవంగాలు అవి కూడా మిక్సీ పట్టి ఇందులో వేసేసాను. ఈ పీసెస్ వేసాక మనం సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే ఆల్రెడీ వేగాయి కాబట్టి మరీ ఎక్కువ వేగితే కొంచెం గట్టిగా అయిపోతుంది. అందుకే నేనైతే స్పూన్లో హాఫ్ వరకు సాల్ట్ వేసాను. కారం అయితే ఒక 2 స్పూన్స్ వేసాను. మీరు అంటే కారాన్ని బట్టి వేసేసుకోండి. మీరు మా దగ్గర కారం కొంచెం ఎక్కువగానే ఉంటుంది, అందుకే నేను ఒక 2 స్పూన్స్ వేసాను. మీరు టేస్ట్ చూసుకోవచ్చు కారం ఉప్పు కలిపాక.
ఫైనల్గా అయితే నేను ధనియాలు కూడా వేంపాను కదా, వాటిని కూడా పౌడర్ చేసేసాను, ఇప్పుడు వేసాను. మీ దగ్గర ఆల్రెడీ ధనియా పౌడర్ ఉంటే డైరెక్ట్ వేసేసుకోండి. ధనియా పౌడర్ కూడా స్పూన్లో హాఫ్ వరకు వేసాను. ధనియా పౌడర్ వేసాక మనం ఇక గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. నేనైతే గ్యాస్ ఆఫ్ చేసుకున్నాను. ఆ వేడికి కొంచెం అంటే ఆయిల్ పొంగినట్టు అనిపిస్తుంది. మనం ఈ చికెన్ పికిల్ చల్లారాక ఒక గాజు గ్లాస్లోకి తీసేసుకోండి. రెసిపీ అయితే రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.